పంటల బీమా పునరుద్ధరించాలి రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలి ఇన్పుట్ సబ్సిడీ అందించాలి చిర్ల వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కొత్తపేట రెవెన్యూ డివిజన్ పరిధిలో కోనసీమ జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు కొత్తపేట మారుతి సెంటర్ వద్ద నుంచి కొత్తపేట పి గన్నవరం రాజోరు నియోజకవర్గ కోఆర్డినేటర్లు నాయకులు కార్యకర్తలు ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహిస్తూ గణపతి పప్ప అందాలి యూరియా ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కోకో అరటి ఆక్వా పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలి కూటమి ప్రభుత్వం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం కోతపేట ఆర్డీఓపి శ్రీకర్కు కు వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ విప్పత్తి వేణుగోపాల్ మాజీ ఎంపీ చింత అనురాధ మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరి దేవి నియోజకవర్గ కోఆర్డినేటర్లు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

దళారులతో చేతులు కలిపి సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల స్కాన్ చేశారు మామూలుగా అయితే ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతి రెండు నెలలకు ఒకసారి పర్యవేక్షణ చేస్తూ మరి యాభై శాతం ఈ యొక్క యూరియాని ఆర్చి వారికి అంటే ప్రభుత్వ సంస్థలకి అలాగే యాభై శాతం ప్రైవేటు వారికి ఇస్తుంటారు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ఎవరైతే రైతు వ్యతిరేకంగా ఉన్నాడో ఆయన కానీ అలాగే గాఢ నిద్రపోతున్నటువంటి మరి వ్యవసాయ శాఖ మనుషులు అచ్చెన్నాయుడు గారు మీరు కూడా మరి వదిలిపెట్టేసి రాష్ట్రంలో పరిపాలన గాలి వదిలేశారు దాని యొక్క పరియోజానమే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఈ రాష్ట్రానికి ఆరు లక్షల టన్నులు అవసరం అయితే మేము తొమ్మిది లక్షలు తెచ్చేసామని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు మరి అలా చెప్పేటప్పుడు ఈ రైతు ఈ రైతు ఈ యొక్క యూరియా తెచ్చిన యూరియా ఎక్కడికి పోయిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ తెచ్చిన యూరియా అంతా కూడా ముందు ఎవరైతే దళారుల చేతులకు వెళ్ళిపోవడం వల్ల ఇవాళ రెండు వందల అరవై ఆరు రూపాయలు ఉండాల్సినటువంటి యూరియా బస్తా నాలుగు వందలకి ఆరు వందలకి ఇచ్చేటువంటి పరిస్థితి అలాగే మరి ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మరి రైతులకి ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేశారు ఒక్క ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మూడు వందల నలభై ఎనిమిది కోట్లు మరి రైతులకు ఆ రోజు ఇన్సూరెన్స్ చేస్తే ఆ డబ్బు అంతా కూడా మరి ఈ యొక్క నియోజకవర్గాల్లో అప్పుడులో రైతుల ఖాతాల్లో జమ చేశాం ఇవాళ ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం మరి క్రాప్ ఇన్సూరెన్స్ చేయ పంటల బీమా చేయకపోవడం వల్ల ఈ రోజున ఏ ఒక్క రైతుకి కూడా మరి పంటల బీమా వచ్చే పరిస్థితి లేదు అలాగే గిట్టుబాటు ధరలు ఇవ్వడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోర వైఫల్యం చెందుతోంది ముఖ్యంగా కోకో ధరలు గతంలో పన్నెండు వందల యాభై రూపాయల వరకు ఒక కేజీ అమ్మేవారు ఇవాళ మరి కేవలం మూడు వందల రూపాయలు అమ్ముకోవాల్సిన పరిస్థితి అలాగే అరిటి అరిటి ఈరోజు ఒకసారి మార్కెట్ రేట్లకు గెలిచి చూడండి కేవలం మరి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అమ్ముకోవాల్సిన పరిస్థితి పుల్లి పరిస్థితి మీకు తెలుసు ఇట్లా ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి పెట్టుబడిని మిత్రం డబ్బిచ్చేవారు మరి రైతు భరోసా చూసి ఈ ముఖ్యమంత్రి కాపీ కొట్టి అన్నదాత స్థుతిభవ అన్నారు అని మరి కేవలం ఈ రాష్ట్రంలో కేవలం నలభై లక్షలు కొంతమంది రైతులు మాత్రమే మరి ఐదు వేల రూపాయలు చొప్పున చేసి మిగిలిన వారికి ఎగరామం పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు మరి రైతు సుఖీభావ అనేటువంటి మీరు తప్పుడుగా మాట్లాడితే మన నా నియోజకవర్గంలోనే మరి కూటమి నాయకులు సూపర్ హిట్ సూపర్ సిక్స్ అంటే మరి పశువులు సైతం హర్చించకుండా ఎగిరి తన్నయిన విషయాన్ని ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీకు వ్యక్తపరుస్తూ ఉన్నాం అంచేత రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఇప్పటికన్నా మాని ఏదైతే ఈ రాష్ట్రంలో ఇవాళ చెప్తూ ఉన్నా రైతుల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి పోరాటం చేస్తున్నాడు ఆయన పోరాటం చేసిన విషయాలకు మాత్రమే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కొన్ని నిధులు పెంచిస్తున్నారు అందుకే రైతులకు అండగా ఉన్న కోసం ఇవాళ మరి ఈ యొక్క ఆర్డీ గారికి మంత్రి ఇచ్చే కార్యక్రమం చేస్తాం ఇక స్థానికంగా ఉన్న నాయకులు బండారు సత్యాంద్ర గారు మాట్లాడుతూ ఉన్నారు రైతుకు ఎక్కడా కూడా కొరత లేదు వారందరికీ యూరియా మేము ఇస్తున్నామని చెప్తున్నారు బండారు సత్యనరావు గారు మొదటి పోతున్నారు ఆయన బహుశా పొరపాటు పడి ఉంటారు ఆయన బండారు ట్యాక్స్ పేరు మీద మరి మత్స్య వ్యాపారం బెల్ట్ షాప్లు పెట్టి చక్కగా చేస్తున్నాడు అందులో డబ్బు వస్తుంది కనుక అంతా చక్కగా ఉంది అనుకుంటారు ఇక్కడ యూరియా అందుబాటులో లేదు మద్యం ఏదైతే ఎప్పటికైనా బాబాయ రైతులకి యూరియా మరి ఇవాళ కొంత ఈ రైతాంగం అంతా కూడా మరి ముందుకు వచ్చి ఈ యొక్క వింత ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం సైలెంట్ గా మరి మాకున్న ఇబ్బందిని మరి ఆర్డీ గారికి వింత రూపంలో ఇస్తుంటే కూడా ఇవాళ మరి అడ్డుకునే రైతులు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు రైతుల్ని మెయిల్ చేస్తూ ఉన్నాడు మీరెవరైనా రోడ్డు మీదకి వస్తే మీ మీద కేసులు పెడతామని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి రైతుల్ని మరి ఆయన రకంగా మొక్కలు వేస్తామని మాట్లాడుతున్నాడు గతంలో బీసీలకు తోక కట్ చేస్తా ఉంటే ఆయన తోకట్ చేస్తాడు ఇవాళ రైతుల మీద మీరు మాట్లాడితే రేపు రాబోయే ఎన్నికల్లో మీ తోక చంద్రబాబు నాయుడు గారి యొక్క తోక రైతులు కట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ